నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. పచ్చి కొబ్బరి పాలతో వైట్ రైస్ చికెన్ కర్రీ చేసి చూపిస్తాను. మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన వీడియోలు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. 2 చిప్పలు పచ్చి కొబ్బరి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టి కొబ్బరి పేస్ట్ వేసి కొబ్బరి పాలన్నీ ఇలా పిండుకోవాలి. మిక్సీ జార్లోకి వాటర్ వేసి మిక్సీ పట్టి ఇలా 2 సార్లు కొబ్బరి పాలు తీసుకోవాలి. నేను నార్మల్ బియ్యం 2 గ్లాసులు తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద గిన్నె పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక చెక్క, లవంగము, షాజీరా, మరాఠీ మొగ్గ, ఇలాచి, బిర్యానీ ఆకు, కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసిన ఆనియన్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి ఇంతకుముందు కడిగి పెట్టుకున్న బియ్యం అందులో వేసి ఒకసారి కలిపి ఇంతకుముందు తీసుకున్న కొబ్బరి పాలు బియ్యంలో పోసి 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాను. తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. కొబ్బరి అన్నం రెడీనండి. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చిందో. తర్వాత చికెన్ ఫ్రై చేసుకుందాము. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో 3 స్పూన్లు ఆయిల్ వేసి షాజీరా, బిర్యానీ ఆకు, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్ వేసి వేయించి, కరివేపాకు 2 రెమ్మలు వేసి వేయించి, 2 టమాటాలు కట్ చేసి వేసి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి, కిలో చికెన్ శుభ్రంగా కడిగి కడాయిలో వేసి 1 టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ముక్కకు ఉప్పు పసుపు పట్టేలా కలిపి మూత పెట్టి 5 నిమిషాల పాటు చికెన్ మగ్గించుకోవాలి. మూత తీసి కొద్దిగా వాటర్ వచ్చాయి. వాటర్ అన్ని ఇంకిపోయే వరకు మంట ఎక్కువ పెట్టుకొని ఉడికించుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా కస్తూరి మేతి. చికెన్కి మసాలా పట్టే వరకు కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి వేయించి చిన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసి దించేసుకోవడమే. నా దగ్గర అందుబాటులో లేదు. చూడండి చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై రోటీ, చపాతీ, రొట్టెల్లేకైతే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం లేక ఇంకా బాగుంటుంది. కొబ్బరి పాలతో అన్నం చేసాం కదండి. అన్నం ప్లేట్లోకి తీసుకొని చికెన్ ఫ్రై పక్కన పెట్టుకొని ఎగ్గు ఆనియన్తో సర్వ్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ఈ కొబ్బరన్నము చికెన్ ఫ్రై ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా thanks అండి.